ఓం గణేశాయ నమః. ఈరోజు మనం వినాయకుడి గురించి ఒక అద్భుతమైన కథ విందాం. మనందరికీ తెలుసు, ఏ పని మొదలుపెట్టినా ముందుగా గణపతినే పూజిస్తాం. కానీ ఎందుకు ఆయనకు సిద్ధి మరియు బుద్ధి అనే భార్యలు ఉన్నారని అంటారు? ఈ కథలో దాగి ఉన్న రహస్యాన్ని తెలుసుకుందాం. ఒకప్పుడు కైలాసంలో శివపార్వతులు నివసించేవారు. పార్వతీదేవి స్నానం చేసేటప్పుడు తన శరీరం మీదున్న చందనంతో ఒక చిన్న బొమ్మను చేసుకుంది. ఆ బొమ్మకు జీవం పోసి తన కుమారుని చేసుకుంది. అదే గణపతి. చిన్నప్పటి నుంచే గణపతి అపారమైన జ్ఞానము, శక్తి కలవాడు. శివుడు ఆయనను గణాధిపతిగా నియమించాడు. అందుకే ఆయన గణపతి. కాలం గడిచింది. గణపతి పెద్దవాడయ్యాడు. కానీ ఆయనకు వివాహం జరగటం లేదు. దేవతలందరూ ఆశ్చర్యపడి శివుడి వద్దకు వచ్చారు. ఆయనకు పెళ్లి జరగాలి అని ప్రార్థించారు. శివుడు చిరునవ్వు చిందించి అన్నాడు, గణపతి సాధారణుడు కాదు కాబట్టి ఆయనకు భార్యలు కూడా అసాధారణ శక్తులు కావాలి. సిద్ధి ఏ పని విజయవంతం కావడానికి అవసరమైన శక్తి, బుద్ధి ఏ పని చేయడానికి అవసరమైన జ్ఞానం. ఈ ఇద్దరూ గణపతి సతీమణులవుతారు అని శివుడు అంటాడు. బ్రహ్మదేవుడు తన తపస్సుతో సిద్ధి బుద్ధి దేవతలను సృష్టించాడు. దేవలోకంలో మహోత్సవం జరిగింది. గణపతికి సిద్ధి బుద్ధిలతో పెళ్లి జరిగింది. సిద్ధిదేవితో ఆయనకు క్షేముడు జన్మించాడు. బుద్ధిదేవితో ఆయనకు లాభుడు అనే కొడుకు జన్మించాడు. అందుకే వీరిని క్షేమలాభాలు అంటారు. మనందరము ఎప్పుడు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడైనా క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అంటారు. అదే ఈ కథ మూలం. రైతు విత్తనం వేశాడు. కానీ నీరు లేకపోతే మొలక రాదు. నీరు ఉన్న విత్తనం లేకపోతే పంట రాదు. బుద్ధి విత్తనం, సిద్ధి నీరు రెండూ కలిసినప్పుడే పంట విజయమవుతుంది. ఒకసారి దేవతలు అడిగారు, లోకంలో ఎవరిని ముందుగా పూజించాలి? శివుడు అన్నాడు, ప్రపంచాన్ని ఒక్కసారి ప్రదక్షిణ చేసి వచ్చిన వాడికి ఆ గౌరవం ఇస్తాను అని. కార్తికేయుడు మయూరం ఎక్కి బయలుదేరాడు. గణపతి మాత్రం ప్రశాంతంగా కూర్చొని తన తల్లిదండ్రులను 3 సార్లు ప్రదక్షిణ చేశాడు. నా తల్లిదండ్రులే నాకు ప్రపంచం అన్నాడు. దేవతలందరూ ఆశ్చర్యపోయారు. అప్పటి నుంచి గణపతి ముందుగా పూజింపబడుతున్నాడు.
డబ్బు మాత్రమే ఉన్నా జ్ఞానం లేకుంటే నష్టపోతారు. జ్ఞానం మాత్రమే ఉన్నా అవకాశాలు లేకుంటే లాభం ఉండదు. గణపతిని ప్రార్థిస్తే డబ్బు సంపాదించే సిద్ధి కూడా వస్తుంది. దాన్ని సరిగ్గా వాడే బుద్ధి కూడా వస్తుంది. ఇలా గణపతి వద్ద సిద్ధి బుద్ధి రెండూ ఉండటమే ఆయన మహిమ. కాబట్టి మనం ఏ పని చేసినా ముందుగా గణపతిని ప్రార్థిస్తే అడ్డంకులు తొలగి విజయం దక్కుతుంది. అందుకే మనం ఎల్లప్పుడూ సిద్ధి బుద్ధి సమేత గణపతిని పూజిస్తాము, ప్రార్థిస్తూ ఉంటాం. ఆ సిద్ధి బుద్ధి వినాయక స్వామి దీవెనలు మనందరిపైన ఉండాలని కోరుకుందాం. శుభం.